ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. అందరికీ కూడా గురువారం శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మీ అందరికీ మంచి జరగాలని నేను కూడా బాబా గారి పూజలో కోరుకుంటానండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు వెంటనే తీరాలి అనుకుంటే గనక ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, నాగదోషం, ప్రేమించి మోసపోవటం, వామచార దోషం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి చాలామందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలను పరిష్కరించుకుని ఆనందంగా సంతోషంగా ఉండండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ గురువారం రోజున మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నన్ను ఎక్కువసేపు ఎదురు చూడనివ్వద్దు. ఈ గురువారం రోజున నీకోసమే మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. నన్ను తండ్రిగా భావిస్తే కేవలం నీకోసమే వచ్చినటువంటి ఈ శుభవార్తను అందుకో తల్లి అని అయితే మన బాబాగారు చక్కటి సందేశంతో అయితే బాబాగారు మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకోసమే నేను ఈరోజు ఈ సందేశం తీసుకువచ్చానమ్మా. కేవలం 2 నిమిషాలు నా కోసం కేటాయించి నేను చెప్పేది వింటావు అని అయితే అనుకుంటున్నాను తల్లి. అలాగే తల్లి, నన్ను ఎప్పుడూ కూడా ఎదురు చూడనివ్వద్దు. నీ కోసం ఎదురు చూసి చూసి అంటే ఈ సందేశం నీకు ఎలాగైనా సరే చెప్పాలి అని ఎంతగానో ఆశతోటి ఎదురు చూస్తూ ఉన్నాను. ఇంకా నన్ను ఎదురు చూడనివ్వద్దు. తప్పకుండా నీకోసమే వచ్చినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు తల్లి. దిగులు పడక తల్లి, నీ మనసుకి ఎంతో ప్రశాంతత, ఆనందం కూడా చేకూరుతుంది. మరి ఈ సందేశం ద్వారా మంచి శుభవార్తను అలాగే పట్టరాని ఆనందాన్ని పొందుతావు తల్లి. మరి నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా పాటిస్తావు అని అనుకుంటున్నాను. ఈరోజు ఎలాగైనా సరే నీతో మాట్లాడాలి అని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను తల్లి. వెంటనే వినమ్మా, ఇది నీకోసం మాత్రమే వచ్చిన అదృష్టంగా భావించు. ఈరోజు నేను చెప్పే మాటలు గనక నువ్వు వదులుకుంటే నీ జీవితం కష్టమైపోతుంది. కాబట్టి కాస్త ఓపిక చేసుకుని జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే ఇది అంబరాన్ని అంటే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావమ్మా. ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా సరే బాధిస్తున్నారు అంటే వారి ఆటలు కట్టిపెట్టడానికి ఎవరైనా ఒక వ్యక్తి వస్తారు అని ఉన్నాడు అని తెలుసుకో. అది మరి ఎవరో కాదు, నువ్వు నమ్మినటువంటి కొండంత దైవం నీ సాయి తండ్రి అని తెలుసుకో తల్లి. ఈ క్షణం నుండి నువ్వు ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారు అని నువ్వు దిగులు పడవలసిన అవసరం లేదు. తొందరపడి వారిని ఏ మాట కూడా అనవద్దు. ఎందుకంటే రాబోయేటటువంటి రోజులలో నీకు అన్నీ అనుకూలంగా ఉండే రోజులు రాబోతున్నాయి కాబట్టి నువ్వు ఇక దిగులు పడింది చాలు తల్లి. మంచి అభయాన్ని నీకు ఇవ్వబోతున్నానమ్మా. ఈ సందేశాన్ని జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసుకో తల్లి. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపు కాసుకునే ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులు నీ ఇంట్లోకి రాకుండా నేను ఎప్పుడూ కూడా కాపు కాస్తూ ఉంటాను అనే సంగతి నీకు కూడా తెలుసు కదా తల్లి. కాబట్టి నన్ను నమ్మిన నా భక్తులను, నా బిడ్డలని కాపాడటం నా బాధ్యతమ్మా. కాబట్టి నేను ఎప్పుడూ కూడా నీ గుమ్మం ముందు కాపు కాచుకుని కూర్చుని ఉంటాను అనే సంగతి ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. ఈ రోజు నువ్వు ఈ శుభవార్త విన్నావు అంటే నువ్వు ఎగిరి గంతులు వేయటం తథ్యం తల్లి. ఎందుకంటే ఊహించినటువంటిది నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాచే విధంగా అవకాశం కోసం, అంటే ఉద్యోగం కోసం, వ్యాపారంలో పెట్టుబడి కోసం, ధనం సమకూరక కొన్ని ఇబ్బందులు అయితే ఎదురై ఉండవచ్చు. వాటి కోసం కొన్ని నెలలుగా నువ్వు దేనికోసమైతే, ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్తనైతే ఈరోజు నీకు అందివ్వబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టి ఈరోజు నీ కోసం నేను వస్తున్నానమ్మా. గొప్ప శుభవార్తతోటి నన్ను కాదు అనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్న నన్ను ఆహ్వానించు తల్లి. బాబా స్వయంగా నీవు వస్తాను అంటే నేను కాదని అంటానా అని నువ్వు అనుకోవచ్చు. అంటే నేను నీ వద్దకు ఏ రూపంలో వస్తానో నీకు చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో కావచ్చు, ఒక కుక్క రూపంలో కావచ్చు, అయినా నీకు తెలిసినటువంటి బంధుమిత్రులు, స్నేహితుల ద్వారా మీ ఇంటికి రావచ్చు. ఒక రూపంలో నీకు తారసపడతాను. ఏ శుభవార్త అయితే వినాలి అనుకుంటున్నావో ఆ శుభవార్త నీ కంటపడేలా చేస్తానమ్మా. లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుంది అని తెలియచేస్తాను. క్షణాల్లోనే నీ పెదాలపై చిరునవ్వు వెల్లివిరవబోతుందమ్మా. చూడు తల్లి, అంతుపట్టినటువంటి ఆనందాన్ని నా బాబా తండ్రి ఇచ్చాడు అని ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మురిసిపోతావు. కాబట్టి రహస్యంగా ఈ విషయాల గురించి ఎవరికీ కూడా నువ్వు చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించిన విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితోనూ కూడా పంచుకోవద్దు. అంటే నీకు సంబంధించిన విషయాలు ఉంటాయి కదమ్మా, వాటిని ఎవరితోనూ కూడా పంచుకోవద్దు. నీకు నువ్వే చెప్పుకో తల్లి. నీకు లాభదాయకంగా ఉండేటటువంటి విషయాలు ఎవరితోనూ కూడా చెప్పవద్దు. కాబట్టి నువ్వు ఎదురు చూసేటటువంటి శుభవార్త నీ గుమ్మంలోకి రాబోతుంది అంటే దానికి మించినటువంటిది ఇంకేం కావాలి చెప్పు తల్లి. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాటలు వింటున్నావు అంటే నాకు కూడా సంతోషమే తల్లి. నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను కాబట్టి మిఠాయిని సిద్ధం చేసి ఉంచుతావు కదా తల్లి. ఈ అవకాశాన్ని ఎప్పుడూ కూడా వదిలిపెట్టవద్దు, దిగులుగా ఉండవద్దు. నువ్వు దిగులుగా ఉంటే నేను చూడలేను తల్లి. కొన్ని క్షణాలలో నువ్వు ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త నీ చెవిన పడి ఎంతో సంతోషంగా ఉంటావు.
నీ గురువును, నీ సాయిని ఇంకా ఇప్పటి నుంచి ఎంతగానో నమ్ముతావు. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నీకు ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదమ్మా. అయినా సరే నేను నీకు సహాయపడబోతున్నాను. ఈ ఆనందం నాకు చాలు తల్లి. ముందుగా నీకు శుభాకాంక్షలు. అంటే ఈరోజు నువ్వు శుభవార్త వినబోతున్నావు అంటే, ఈ ఆనందాన్ని జార విడుచుకోకుండా నా మాటలు వింటున్నావు అంటే నీ సాయి తండ్రి అనుగ్రహం నీ మీద ఉండటం వలనే తల్లి. ఇప్పుడు బంగారు తల్లి, నీ అదృష్టాన్ని అంతా కూడా ఈరోజు ఈ శుభవార్తలోనే దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త విన్న తర్వాత నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకో తల్లి ఈ సందేశాన్ని, అలాగే శుభవార్తను. తప్పకుండా ఈ సందేశం పూర్తయ్యేలోపు నీ కోరిక నెరవేరుతుందో లేదో నువ్వే అర్థం చేసుకో తల్లి. అసలు ఈ శుభవార్త షిరిడీ నుంచే వచ్చింది అని తెలుసుకో తల్లి. నీ జీవితంలో మరుపురానటువంటి ముఖ్యమైన రోజుగా మారబోతుంది అని తెలుసుకో తల్లి. నీ కోరికను నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. నువ్వున్నటువంటి పరిస్థితికి నేను ఇస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకుంటున్నావు అంటే అంతకన్నా సంతోషాన్ని నువ్వు పొందినట్లే, పట్టరాని ఆనందాన్ని నువ్వు పొందినట్లేనమ్మా. నీకోసమే ఈ శుభవార్తను నీ ముందుకు తీసుకువచ్చాను. నా గురుబలమంతా కూడా నీకు దారబోస్తున్నాను. నీ సాయి తండ్రి రూపాన్ని మనసు నిండుగా నింపుకుని శుభవార్త వినగానే పరుగు పరుగున తప్పకుండా నా ఆలయానికి వస్తావు. నాకు ధన్యవాదాలు కూడా చెప్పుకుంటావమ్మా. నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రి. నీతో ఒక విషయం చెప్పాలి అని చాలా సంవత్సరాలుగా ఎదురుచూస్తూ ఉన్నాను. రహస్యం ఏమిటి బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదమ్మా. ప్రశాంతంగా నీ మనసుని నెమ్మదిగా ఉంచుకుని నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు తల్లి. ఈ సందేశం నాకు ఎందుకు వచ్చిందో, అసలు ఎందుకు బాబాగారు నాకు ఇలా చెప్పాలి అని అనుకుంటున్నారు ఇది నువ్వు తెలుసుకో తల్లి. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళల్లో కన్నీరు తెలుసు, వారి మనసులో ఉన్నటువంటి బాధ కూడా నాకు తెలుసు. కాబట్టి వెంటే ఉండి నేను మిమ్మల్ని రక్షించుకుంటున్నాను. మరి ఇదే కదా తల్లి నీ సాయి తండ్రి చేసేటటువంటి పని. నీ వేదనలో దారి చూపేటటువంటి నీ సాయి తండ్రికి 1000 హారతులు పట్టావు. ఇప్పటికే ప్రతిక్షణము కూడా నీ కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీటితో నాకు అభిషేకం చేశావు. కోర్కెలను తీర్చేటటువంటి నీ సాయి తండ్రికి కోటి హారతులను పట్టావు. చూడు తల్లి, నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు. ప్రతి క్షణము ప్రతిరోజు నా నామస్మరణ ధ్యాసే తప్ప మరి ఎటువంటి ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా సాగేటటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవ్వటం వలన ప్రతి క్షణము కూడా నువ్వు కన్నీటి పర్యాంతంగా నా పాదాలను ఆశ్రయించి, అసలు ఏం జరుగుతుంది బాబా, ఇంకా ముందు ముందు ఏమైనా భయానికి గురయ్యేటటువంటి సమస్యలు ఎదురవుతాయా, సంఘటనలు ఎదురవుతాయా అని ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అడుగుతూనే ఉన్నావు. చూడు తల్లి, నీకు సంబంధించిన విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించిన విషయాలు కానీ ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా తల్లి, నువ్వు పారిపోవటం వలన ఆ సమస్య నిన్ను ఎగతాళి చేస్తుంది.
ఇంకా నవ్వుతుంది. నిన్ను ఏదో ఒక రూపంలో బాధ పెట్టాలి అని చూస్తుంది కాబట్టి ఆ సమస్యకి నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా సాయి తండ్రి ఉన్నారు అని, చూసుకుంటాడు అని ఒక మాట ఆ సమస్యకి నువ్వు తెలియచేయి తల్లి. తప్పకుండా అది నీ నుండి మాయమైపోతుంది, పరారైపోతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతుంది. పలికేటటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వున్నటువంటి ప్రతి సమస్యకి కూడా మౌనంగా ఎవరికీ కూడా ఎలాంటి సమాధానం చెప్పకుండా నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన, పూజ కావచ్చు, నా నామస్మరణ కావచ్చు, ఏదైనా సరే నీకు సాధించి చూపించబోతుందమ్మా. అలాగే నీ భక్తి నిన్ను భగవంతుడు నీ దగ్గరికి చేరేలా చేస్తుంది. ప్రతి క్షణము కూడా, ప్రతిరోజు కూడా నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నానమ్మా. అలాగే నా ద్వారా నీకు మంచి మాటలను, నిన్ను రక్షించేందుకు నా ప్రయత్నంగా నా వంతు కృషి నేను చేస్తూ ఉన్నానమ్మా. ఏ రూపంలోనైనా సరే నీకు తారసపడతాను. అలాగే నీకు ఒక మంచి మార్గాన్ని, ఒక సహాయాన్ని కానీ ఒక సూచన కానీ నీకు తెలియజేసేందుకు నీ చుట్టూ ప్రతి క్షణము తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలి అని అనుకుంటున్నాను. చూడు తల్లి, ఆ రహస్యం ఏమిటి అంటే, నీ మనసులో ఉన్న బాధంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో దాని గురించి పూర్తిగా మర్చిపో తల్లి. ఎందుకంటే నేనే స్వయంగా నువ్వు పడుతున్నటువంటి ఆ బాధను, ఆ వేదనను అంతా కూడా నేను తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధాకారం పూర్తిగా నేను తొలగించబోతున్నాను. కాబట్టి అంటే నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు అంటే శరీరంతో ఈ భూమిపై ఉన్నన్ని రోజులు ఎన్నో చమత్కారాలు చేసి ద్వారా ఎంతో మందికి జరగబోయే విషయాలను తెలియచేసి, అలాగే రాబోయేటటువంటి ఆపదలను ముందుగానే వారికి తెలియచేసి వారిని నేను చాలా జాగ్రత్తగా కాపాడుకున్నాను. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితి అంటే శరీరంతో లేనప్పుడు, నేను లేనప్పటికీ జరగబోయేటటువంటి సంఘటనలు కానీ ప్రమాదాలు కానీ, అంటే ఒక మంచి కానీ ఏదైనా పని కానీ తప్పకుండా మీకు ఒక సంకేత రూపంలో తెలియచేస్తాను అని, నేను నిరాకారుడిగా మీ అందరి హృదయాలలో చిరకాలం ఉంటాను అని తెలుసుకోండి. మీకు ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణము కూడా మీకు చూపిస్తూనే ఉంటాను అని తెలుసుకోండి. ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని పిలవటం కాదు, మనసా వాచ సాయి నిలయం కావాలన్నమాట. అప్పుడు మీకైతే ఎటువంటి కష్టము కూడా రాదు. ఒకవేళ వచ్చినా అది అంతగా మనల్ని బాధ పెట్టే ప్రయత్నం అయితే చేయదు తల్లి. బాబా చేసేటటువంటి ఆధ్యాత్మిక చమత్కారాలను మనం అర్థం చేసుకున్నట్లయితే, ప్రయత్నం మనకి రావాలి, చెయ్యాలి అని మనం అనుకుంటే కనుక వచ్చినట్లయితే సాయి యొక్క పరమార్థాన్ని మనం అర్థం చేసుకున్నట్లే. అర్థం చేసుకుంటే మానవ జన్మ యొక్క అవగత ఏమిటో తప్పకుండా మనకి అర్థమవుతుంది. ఈ లక్ష్యానికి కావలసిన సాధన ఏమిటి అంటే, బాబా మన దగ్గరే ఉండి మనల్ని అనుగ్రహిస్తూ ఉంటారు. ఈ బాబా గారి ఆధ్యాత్మిక చమత్కారాలలో నీటితో దీపాలను వెలిగించటం, దీనిని ఒక చమత్కారంలా చూడటమే కాకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం చూడాలి, తెలుసుకోవాలి. మనకున్నటువంటి సమస్యలకి బాబా సందేశ రూపంలో పరిష్కారాన్ని తెలియచేసి మన మనసుకి ధైర్యం చెబుతున్నారు అనే విషయం కాకుండా గురించి చెప్పేటటువంటి విషయాలను, బాబా గురించి ఏ విషయాలైనా సరే, బాబా చేసినటువంటి లీలల గురించి కానీ, బాబాగారి గురించి చెప్పే మాటలు కానీ ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారు కూడా సాయి తండ్రికి అతి చేరువలో ఉన్నట్లేనండి. బాబా మనల్ని అడిగినటువంటి శ్రద్ధ సబూరి మనం ఇవ్వకపోయినా సరే బాబా మనల్ని ఎప్పుడూ కూడా క్షమిస్తూనే ఉంటారు. ఎందుకంటే బాబా గారు అపర దయామూర్తి కాబట్టి, ఆయన కరుణ చాలా అంటే చాలా అపారమైనది కాబట్టి ఆయన కరుణతో నిండిన చూపులు చాలండి మనల్ని జాగృతం చేయటానికి. మనల్ని అనుగ్రహించేటటువంటి ప్రక్రియలో వారు చూపించేటటువంటి సహనం ఉంటుంది చూడండి, ఇది అద్భుతం. ఒక్కసారి గనక బాబా గారు మనల్ని మనం అడిగింది ఇవ్వటం జరిగితే కనుక సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుందన్నమాట. సాయి తండ్రి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా బాబాని మనం తలిచినా తలకపోయినా సరే బాబా మన చేయి మాత్రం అస్సలు విడిచిపెట్టరు. సాయి తండ్రి ఎలా అయితే మనల్ని మన గమ్యానికి చేరుస్తారో మనం కూడా మన గమ్యం చేరుకున్న తర్వాత బాబాని మర్చిపోకుండా ప్రతి క్షణము కూడా ఆయన నామస్మరణతోటి ఉంటే కనుక ఎలాంటి ఆపదలు కానీ ఏవీ కూడా దరిచేరవన్నమాట. ఒకవేళ ఏమైనా ఆపదలు రాబోతున్నా సరే అవి మన దాకా రాకుండా బాబాగారు అడ్డుగా నుంచుంటారు. ఇప్పటికీ కూడా బాబా చేసేటటువంటి లీలలు ప్రతి సాయి భక్తుడికి సాయి భక్తురాలికి కూడా అనుభవమే. ఆ విధంగా సాయి అనుగ్రహం పొందిన సాయి భక్తులు ఇప్పటికీ కూడా ఆయన లీలలు అలాగే ఆయన ధ్యానం చేస్తూ ప్రతిక్షణము కూడా గడుపుతూ ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఒక్కసారి బాబాకి దగ్గరైతే ఎవరైనా సరే మరలా దూరం చేసుకోరన్నమాట. అంతటి కరుణామూర్తి మన శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథుడు. తల్లి, ఈ సందేశాలు వింటున్నప్పుడు మరి నీ మనసుకి సంతోషంగా అనిపిస్తుంది కదా? అలా సంతోషంగా అనిపించినప్పుడే బాబా మనతో ఉన్నారు అని అర్థం. సాయి లీలను మనం అనుభవిస్తున్నాము అని అర్థం. సాయి చూపించేటటువంటి ప్రేమను మనం పొందుతున్నాము అని అర్థం. అన్నిటికీ కూడా సాయి తండ్రి మనకు తోడుగా ఉంటారు అని మనం అనుకుంటే చాలండి. కాకుండా మనకి సాయి లీలలు, సాయి తండ్రి చేసేటటువంటి అద్భుతమైన చమత్కారాలు మనకి తెలుస్తాయి. తల్లి, ప్రస్తుతానికైతే నా అవసరం నీకు చాలా ముఖ్యము అని నాకు తెలుసమ్మా. నువ్వు పిలిచినా పిలవకపోయినా, నాపై అలకను చూపినా నేను అవేమీ కూడా పట్టించుకోను తల్లి. నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యను నీ నుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. ఎప్పుడూ కూడా అంటే నీకు ఎన్నో రకాలైనటువంటి సలహాలను ఇచ్చాను. నీ బాధను ఎవరితోనూ పంచుకోలేక ఎవరితోనూ చెప్పుకోలేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో, ఎంత బాధపడుతున్నావో, ఎంతగా తల్లడిల్లిపోతున్నావో నీ బాబా తండ్రికి బాగా తెలుసు తల్లి. అలాగే తల్లి, నువ్వు ఎవరితోనూ నీ బాధను చెప్పుకోవలసిన అవసరం లేదు. అలాగే నీ కష్టాన్ని మరెవరి దగ్గర చెప్పి ఆ కష్టానికి తగిన ప్రతిఫలం కోసం నువ్వు ఎవరి దగ్గర కూడా చేచార్చవలసిన అవసరం లేదు. మరి ఏంటి బాబా మీరు చెప్పేది? మీరేమో ఎటువంటి సహాయం అందివ్వరు, మరి ఎవరినైనా అడుగుదాము అంటే ఎవరిని కూడా ఆశ్రయించొద్దు అని అంటారు. మరి ఎలా బాబా ఇప్పుడు నేను ఉన్నటువంటి ఈ సమస్య నుండి బయటపడేది అని నువ్వు నన్ను అడగవచ్చు. చూడమ్మా, నీలో ఆత్మస్థైర్యం చాలా ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచిదానివి, మంచివాడివి, అలాగే ఎంతో మంచి మనసు ఉన్న భక్తుడివి, భక్తురాలివి. కాకపోతే నీకున్నటువంటి చెడు లక్షణం ఏమిటో తెలుసా తల్లి? నువ్వు సాధించాలి అని అనుకుంటున్న జీవితాన్ని నీకు దగ్గరలో ఉన్నప్పటికీ, నీకు చేరువలో ఉన్నప్పటికీ దానిని పట్టించుకోకుండా నీకున్నటువంటి సమస్య నుండి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటావే తప్ప నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. దాని వలన నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో తెలుస్తుంది తల్లి. దేనినైతే వద్దు అని అనుకున్నావో దాని నుండే నీకు లాభం రావటం మొదలవుతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నువ్వు దేని గురించి అయితే పట్టించుకోలేదో, దేనిలో అయితే లాభం రాదు అని పక్కన పెట్టేశావో అందులో ఇంత మంచి లాభం రాబోతుందా, ఇంత బాగా నాకు అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది తల్లి. వస్తువైనా సరే, మనిషి అయినా సరే ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి అవసరమవుతుంది అని భావించాలి. ఏదీ లేకుండా, ఏమీ లేకుండా భగవంతుడు మనకి ఎటువంటి ఆలోచన విధానాన్ని ప్రసాదించడు. ఏ అవసరం లేకుండా ఏ వస్తువునో ఏ మనిషినో మన చెంతకి చేర్చడు. కాబట్టి దాని వెనక ఏదో ఒకటి అర్థమైతే ఉంటుంది. నువ్వు ఎంచుకున్నటువంటి పని సరైనది. దానివల్ల ప్రస్తుతం నీకు లాభం రాకపోయినా సరే ముందు ముందు రోజుల్లో నీకు ఎంతో ఉపయోగకరమైన లాభాలు వస్తాయమ్మా. ఒకటి తెలుసుకో తల్లి, ఎప్పుడూ కూడా అశ్రద్ధ చూపవద్దమ్మా. అశ్రద్ధ వల్ల ఏదీ సాధించలేము అని తెలుసుకో. ఎప్పుడైతే మంచి మనసుతోటి దానిని కష్టపడి సాధించాలి అని అనుకుంటావో కష్టానికి తగిన ప్రతిఫలం భగవంతుడు తప్పకుండా మనకి అందిస్తాడు అని అయితే బాబాగారు మనందరి కోసం మంచి సందేశం అందించారండి. ఈ సందేశం నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.